యూరియా కృత్రిమ కొరత సృష్టించిన, బ్లాక్ మార్కెట్ చేసిన చట్టపరమైన చర్యలుంటాయన్న ఎస్ఐ అనుష. మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని ఎరువుల దుకాణాలలో సోదాలు జరిపిన అగ్రికల్చర్ పోలీస్ అధికారులు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ అనుష మాట్లాడుతూ, కలెక్టర్ ఆదేశాల మేరకు అగ్రికల్చర్ అధికారులు, పోలీసులు కలిసి టీంగా ఏర్పడి ఎరువుల దుకాణాలలో సోదాలు చేసి యూరియా ఆన్లైన్ డేటాను పరిశీలించి యూరియా నిల్వలు చెక్ చేశారు. యూరియా బ్లాక్ చేయాలని చూస్తే కఠిన చర్యలు ఉంటాయని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు.
కాఫీ.
ఇగో ఇది బిల్ చేసేసి.
ఇటు వచ్చి 3 రూపాయలు.
కార్బన్ ఉందా?
లేదు.
లేదు, లేదు, ఓన్లీ కాంప్లెక్సే ఉంది, 22 కాదు, 24.
ఆదేశాల మేరకు ఈరోజు మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో పాటు పోలీసులు కలిసి ఒక టాస్క్ ఫోర్స్ టీమ్ ఏర్పడి మండలంలో ఉన్న ఫెర్టిలైజర్ షాప్లో యూరియా బస్తాల గురించి, వాటికి సంబంధించిన లావాదేవీల గురించి ఈరోజు చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ సత్యనారాయణ షాప్లో ఉన్నాం మేము. ఈ షాప్లో యూరియా బస్తాలు ఆన్లైన్ డేటాతో పాటు కంపేర్ చేసుకొని కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తూ మేము రిపోర్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇద్దరం టాస్క్ ఫోర్స్ టీమ్ ఏర్పడి చేస్తున్నాం.